వినాయక చవితి సందర్భంగా పప్పిరెడ్డిపల్లి మరియు నక్కలదిన్నెలో ప్రతి సంవత్సరం కూడా ఈ రామాలయం కట్టే ఆవరణం ఇది. ఆల్రెడీ దీనికి బోల్డింగ్ అంతా వేయడం జరిగింది గత కొన్ని సంవత్సరాల ముందే. ఇదే ప్లేస్ లో వినాయక చవితి సందర్భంగా వినాయక స్వామిని ఇక్కడ ప్రతిష్ఠిస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ఈ రోజు మూడో రోజు. ప్రతిరోజు ఏదో కార్యక్రమాలతో మరియు తీర్థ ప్రసాదాలు, అన్నదానము, అట్లా ప్రతి ఒక్కటి ఏదో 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 ఒకటి ప్రతిరోజు సాయంత్రం చేస్తా ఉన్నాము. ఈరోజు చిన్నపిల్లలు డాన్స్ మాస్టర్ యువరాజ్ ఆధ్వర్యంలో మరియు నక్కలదిన్ని పప్పిరెడ్డిపల్లి పిల్లోళ్ళు మ్యూజికల్ చైర్స్ అంట చిన్నపిల్లలు డాన్స్ వేయడము అంతా ఈరోజు జరుగుతూ ఉంది. దీని అనంతరం కూడా వీళ్ళకందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. వీళ్ళకందరికీ కూడా ప్రైజెస్ కప్స్ రూపంలో తెచ్చినాము. First prize, second prize, third prize ఉంటుంది. మ్యూజికల్ చైర్స్ వాళ్ళకి కూడా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఉంటుంది. ఇట్లా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, ఎందుకంటే వాళ్ళ కుటుంబ సమేతంగా అందరూ ఇక్కడ రావడం జరిగింది. దాని తర్వాత కూడా మళ్ళీ వీళ్ళకందరికీ కూడా భోజనాలు అంతా అరేంజ్ చేసినాము. ఇట్లా ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేస్తూ పదకొండు రోజుల వరకు దేవుని ఇక్కడ పెట్టి పదకొండు రోజుల తర్వాత ఊరేగింపులా తీసుకుని నిమజ్జనం చేసే కార్యక్రమం మేము అందరూ అనుకోవడం జరిగింది ఇక్కడ. దీనికన్నా ముఖ్యంగా యూత్ లోకేష్, గౌతము, చైతు, వెంకటేష్, సంతోష్, ఇట్లా నిరి అందరూ కూడా వీళ్ళందరూ కూడా కలిసి అందరూ ఐకమత్యం కలిసి ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఘర్షణల వాతావరణం కానీ ఎటువంటి ఇది ఇబ్బందులు లేకుండా ప్రజలను చూసుకుంటా ట్రాఫిక్ సమస్య ఏది లే ఇంతవరకు ఏది ఇబ్బంది లేకుండా ఘన ఘన విజయంగా చేసినారు. ఈ సంవత్సరం కూడా అట్లే విధంగా చేయాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై గణేష్.
రామాలయం నందు అయోధ్య బాలరాముని ఆకారంలో అయోధ్య సెటప్ వేయడం జరిగింది. ఇక్కడ ఈ పండుగ సందర్భంగా hash tag eight dance academy వారి చేత డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయబడింది. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ ఈ ప్రోగ్రాంను వీక్షించినందుకు, తర్వాత తీర్థప్రసాదం తీసుకున్నందుకు మా కృతజ్ఞతలు.
ఆయన పెట్టేస్తాడు మా బాస్.
జై బోలో నక్కలదిన్నె గణేష్ మహారాజ్ కి జై. బోలో నక్కలదిన్నె జై బోలో నక్కలదిన్నె గణేష్ మహారాజ్ కి.